చెంబ చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది యాదమ్మ, ఎందుకు అలా ఉన్నావు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమీ లేదు మేడం, పైగా ఎండొకటి, చేతిలో బరువు ఉంది కదా, కాస్త చెమటలు పడుతున్నాయి అంతే అంతే అని చెంబ కవర్ చేస్తూ ఉంటుంది. సరే ఇలా ఇవ్వు, నేను మోస్తాను అని బాగి అంటే, అయ్యో వద్దు మేడం, మీ పనులు నేను చేయటానికి వచ్చాను, మీరు కూరగాయలు మోయటం ఏంటి అని చెంబ అంటే, నాకు ఇంకా నెలలు నిండలేదు కదా అని బాగి అంటుంది. పర్వాలేదు మేడం, చెమటలు పడితే ఏంటి, నేనే మోస్తాను, మీరు మోయటానికి వీల్లేదు అని చెంబా చెప్తుంది. ఇక వెంటనే మనోహరి కారులో వచ్చి యాక్సిడెంట్ చేసేయటంతో బాగి కింద స్పృహ కోల్పోయి పడిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. వెంటనే ఆఫీస్లో ఉన్న అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. వాట్, ఏంటి, అవునా, ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది సార్ అని రాథోడ్ అడగటంతో బాగికి యాక్సిడెంట్ అయిందంట, మనం త్వరగా బయలుదేరి వెళ్ళాలి, పద రాథోడ్ అని అమర్ చెప్తాడు. అయ్యో అవునా, పదండి సార్ అని రాథోడ్ కూడా చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర మనోహరి హాల్లో అటు ఇటు తిరుగుతూ తెగ టెన్షన్ పడుతూ ఉంటే అమర్ రాథోడ్ పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. బాగి ఎక్కడా అని అమర్ అడగటంతో పైన ఉందని మనోహరి చెప్తుంది. ఇక అమర్, రాథోడ్, మనోహరి ముగ్గురు గదిలోకి వెళ్ళి చూడగా అక్కడ బెడ్డుపై చెంబ తలకి గాయంతో బెడ్డుపై కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉంటే బాగి సేవలు చేస్తూ ఉంటుంది. యాదమ్మ లేస్తూ ఉంటే పర్వాలేదు కూర్చో అని అమర్ చెప్తూ అసలు ఏమైంది బాగి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను యాదమ్మ కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటే ఒక కారు ఫాస్ట్గా వచ్చి యాక్సిడెంట్ చేయబోయిందండి, పాపం యాదమ్మ నన్ను కాపాడి తాను దెబ్బలు తగిలించుకుంది అని బాగి చెప్తూ ఉంటుంది. అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. నువ్వేం భయపడకు చెంబా, నేను చాలా స్పీడ్గా కారులో వచ్చి యాక్సిడెంట్ చేస్తున్నట్లు నటిస్తాను, నేను నీకు చిన్న చిన్న గాయాలు మాత్రమే అయ్యేలా డాష్ ఇస్తాను, నువ్వు బాగిని కాపాడి ఆ గాయాలు నీకు తగిలాయి అన్నట్లుగా నటించాలి, అప్పుడు నీపై ఇంకా వాళ్ళకి పూర్తి నమ్మకం వస్తుంది అని మనోహరి ప్లాన్ చెప్పి ఉంటుంది. చూడు మనోహరి జాగ్రత్త, నాకు ఎక్కువ గాయాలు అవ్వకూడదు అని చెంబా చెప్పడంతో నేను చూసుకుంటాను కదా అని మనోహరి చెప్పి ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారమే చెంబా బాగిని పక్కకు తోసేసి మనోహరి కారుకి తాను అడ్డుగా వెళ్ళి తలకి గాయమయ్యేలా చేసుకొని ఉంటుంది. బాగి ఏమో పక్కన పడిపోయి ఎలాంటి గాయాలు లేకుండా కేవలం స్పృహ మాత్రమే కోల్పోయి ఉంటుంది. Thanks Yadamma బాగిని కాపాడినందుకు అని అమర్ చెప్తుంటే, అయ్యయ్యో ఎందుకు సార్ thanks చెప్తున్నారు, హౌస్ కీపింగు వంట ఈ పనులన్నీ చేయటమే కాకుండా మేడంని కంటికి రెప్పలా కాపాడుకోవటం నా బాధ్యత కదా, నేను కేర్ టేకర్గా అదే చేశాను అని యాదమ్మ చెప్తుంది. ఎనీవే రాథోడ్, యాదమ్మ కోసం ఒక నర్సుని చూసిపెట్టు, తనకి దగ్గర ఉండి చూసుకోవాలి, క్యూర్ అయ్యే వరకు ఆ నర్సు ఇక్కడే ఉండాలి అని అమర్ చెప్తుంటే, మళ్ళీ నర్సెందుకు అమర్, యాదమ్మని నేను చూసుకుంటానని మనోహరి చెప్తుంది. నువ్వు చూసుకోగలవా మనోహరి అని అమర్ అంటే, తలకి డ్రెస్సింగ్ చేసేసి ట్యాబ్లెట్లు ఇవ్వాలి అంతే కదా, నేను చేయగలను అమర్ అని మనోహరి అంటే, సరే నీ ఇష్టం మనోహరి అని బాగి ఇలా రా అని అమర్ అంటాడు. ఇక గదిపైతే నిలబడి చూడు బాగి, ఆ కార్ నెంబర్ చూసావా అని అమర్ అడగటంతో ఆ కార్కి నెంబర్ ప్లేట్ లేదండి అని బాగి చెప్తుంది. అంటే ఎవరో కావాలనే ఇదంతా ప్లాన్ చేశారు అని అమర్ రాథోడ్ అంటారు. అయితే ఖచ్చితంగా ఇది రణ్వీర్ పనే అయ్యి ఉంటుంది అని అమర్ అంటే, కాదండి ఇది ఖచ్చితంగా రణ్వీర్ భార్య పని అని బాగి అంటే, అవును సార్ ఖచ్చితంగా రణ్వీర్ భార్య పనే ఇది అని రాథోడ్ అంటాడు. అయితే ఖచ్చితంగా నేను రణ్వీర్ భార్యని పట్టుకుంటానని అమర్ చెప్తుంటే, అది నీ వల్ల కాదు అమర్, నేను ఈ లోపలే చెంబాతో కలిసి బాగీని చంపేస్తాను కదా, నీ తరం అస్సలు కానే కాదు నన్ను పట్టుకోవటం అని మనోహరి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత బాగి చీరల్ని మడత పెట్టుకుంటూ ఉంటే వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అదేంటి నాన్న ఈ టైంలో ఇలా కాల్ చేస్తున్నారు, నాకు యాక్సిడెంట్ జరిగిందన్న విషయం నాన్నకి తెలిసిపోయిందా ఏంటి, అందుకే కంగారు పడుతూ చేస్తున్నారా అని బాగి కాస్త టెన్షన్ పడుతూ, హలో నాన్న చెప్పండి నాన్న, ఎందుకు ఈ టైంలో ఇలా కాల్ చేశారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏం లేదు తల్లి, నువ్వు బాగానే ఉన్నావు కదా, రేపు దీపావళి కదా, నిన్ను అల్లుడు గారిని ఇంటికి రమ్మని పిలవటానికి చేశాను తల్లి, మా ఇంట్లో భోంచేసి వెళ్దురు అని రామూర్తి అంటే, నాన్న మేము అక్కడికి రావటం ఎందుకు నాన్న, మీరే వచ్చేయండి అని బాగి అంటుంది. తల్లి పండగ రోజున అల్లుడు కూతురు ఇంటికి వస్తే బాగుంటుంది, నేను అక్కడికి వస్తే ఏం బాగుంటుంది తల్లి, కాబట్టి మీరే రావాలి అని రామూర్తి చెప్తుంటే, అది కాదు నాన్న అని బాగి అంటుంది. ముందు అల్లుడు గారికి ఫోన్ ఇవ్వు తల్లి, నేనే చెప్తానని రామూర్తి అంటే అప్పుడే అమర్ గదిలోకి వస్తూ ఉంటాడు. ఇదిగోండి మా నాన్న మాట్లాడతారంట అని బాగి ఇస్తుంది. మావయ్య నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను అని అమర్ అంటే, అల్లుడు గారు రేపు దీపావళి పండగ కదా, మీరు పిల్లలు బాగి అందరూ మా ఇంటికి భోజనానికి రావాలి అని రామూర్తి చెప్తుంటే, మామయ్య గారు మేమెవరము రావటం లేదు, మీరు అత్తయ్య గారే ఇక్కడికి వచ్చేయండి, అందరం కలిసి దీపావళి పండుగ చేసుకుందాం అని అమర్ చెప్తాడు. అది కాదు బాబు, మేము వస్తే ఏం బాగుంటుంది, మీరే రండి అని రామూర్తి అంటాడు. మేమొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మేము 6 మందిం కదా అని అమర్ అంటే, అయ్యో అందులో ఇబ్బంది ఏముంది బాబు, మీరే రండి అని రామూర్తి అంటాడు. అవసరం లేదు మామయ్య గారు, మీరే రేపు ఉదయం వస్తున్నారు, పూజ చేసుకుంటున్నాం, తర్వాత మనం అందరం కలిసి టపాసులు కూడా కాలుస్తున్నాం, మీకోసం నేను బట్టలు కూడా తీసుకొచ్చి పెట్టాను, ఇంకేం మాట్లాడకండి, మీరు తప్పకుండా రేపు ఉదయాన్నే రావాల్సిందే అని అమర్ చెప్పటంతో ఇక రామూర్తి చాలా ప్రేమగా, సరే బాబు మీరు అంతలా చెప్తుంటే నేను ఎలా కాదంటాను, ఇన్ని రోజులు నాకు ఇద్దరు కూతుర్లు మాత్రమే అని అనుకున్నాను, కానీ ఇప్పుడు కొడుకు లేని లోటు కూడా నాకు తీరిపోయింది, మీరు మాట్లాడుతుంటే కొడుకు మాట్లాడినట్లే ఉంది అని రామూర్తి ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటారు. అలాగే మామయ్య గారు రేపు కలుసుకుందాం అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. అమర్ మాటలు విన్న బాగి ఒక్కసారిగా ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఏమండి అంటూ అమర్ని గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. బాగి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అమర్ ఓదారుస్తూ ఉంటాడు. మీ మాటలు వింటుంటే ఒక మామయ్యతో అల్లుడు మాట్లాడినట్లు లేదండి, తండ్రి కొడుకులు మాట్లాడుకున్నట్లే ఉందండి అని బాగి అంటే, అల్లున్నైనా కొడుకునైనా నేనే కదా బాగి ఆయనకి అన్నీ కూడా అని అమర్ చెప్తాడు. ఇద్దరు కూతుర్లని కూడా ఒక మంచి మనిషి చేతిలో పెట్టినందుకు మా నాన్న ఎంత సంతోషపడుతున్నారు. జీవితపు చివరి రోజుల్లో ఆయనకి ఇంత సంతోషాన్ని మీరు ఇస్తున్నారండి. మీ మేలు అస్సలు మర్చిపోలేను, మీకు కృతజ్ఞతలు అంటూ బాగి దండం పెడుతూ ఉంటుంది. బాగి అసలు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు బాగి, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు, కొడుకైనా అల్లుడైనా అన్నీ నేనే ఆయనకని చెప్పి అమర్ వెళ్తాడు. అమర్ వెళ్ళగానే బాగి ఆరు ఫోటోని చూసుకుంటూ, ఇలాంటి అల్లుడు దొరికితే ఆ తల్లిదండ్రులకి చెప్పలేని ఆనందం ఉంటుంది కదక్కా అని చాలా సంతోషంగా ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. తర్వాత పిల్లలందరూ టపాసులు చూసుకుంటూ ఉంటే, నేను 1000 వాళ్ళ కాలుస్తా తెలుసా అని అంజు చెప్తుంది. ఏయ్ సీమ టపాకాయ ఎంతున్నావు నువ్వు 1000 వాళ్ళ కాలుస్తావా, నీ ఏజ్కు తగ్గ మాటలు మాట్లాడు అని అమ్ము ఆకాష్ అంజుని అరుస్తూ ఉంటారు. నేను అసలు టపాసులే కాల్చను, అన్నీ మీరే కాల్చుకోండి అని అంజు అలిగి వెళ్తూ ఇక దెబ్బ తగిలిన చెంబాని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఈ చిజ్జుబుడ్డి ఇలా వస్తుందేంటి, మళ్ళీ నన్ను ఎన్ని ప్రశ్నలు వేస్తుందో ఏంటో, ఈ పిల్ల నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెంబా కంగారు పడుతూ ఉంటే అప్పుడే అంజు ఇక చెంబా చుట్టూ తిరుగుతూ నిన్నెక్కడో చూశాను ఎక్కడా అని మళ్ళీ మొదలు పెడుతుంది. నువ్వు నన్ను ఎక్కడా చూడలేదమ్మా, మా ఊరు చాలా దూరం అని చెప్తూ ఉంటే నాకు ఒక్కసారి డౌట్ వచ్చిందంటే అంత తేలిగ్గా పోదు, నాకు అంత తేలిగ్గా డౌట్లు కూడా రావు, ఖచ్చితంగా నిన్ను ఎక్కడో చూశాను, అది గుర్తుకు రావటం లేదు, పొద్దుటి నుంచి ఆలోచిస్తున్నాను అని అంజు అంటుంది. దేవుడా నన్ను కాపాడే వాళ్ళు ఎవరు అని చెంబ అనుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, చూడు తనకి ఆరోగ్యం బాగోలేదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అంజు అని మనోహరి అంటుంది. లేదాంటీ ఖచ్చితంగా ఇవన్నీ ఎక్కడో చూశాను, గుర్తు చేసుకుని మళ్ళీ వస్తానులే అని అంజు వెళ్తుంది. అసలు ఈ పిల్లతో నేను వేగలేకున్నాను, ఎప్పుడు కనిపెడుతుందో, నా గుట్టు బయటపడినప్పుడు నా పరిస్థితి ఏంటి మనోహరి, నేను చచ్చిపోతున్నాను. పొద్దున ఆ బాగి కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసిందని చెంబ అనడంతో, ఒక్కరోజుకే నువ్వు ఇలా మాట్లాడితే ఎలా చెంబ, నేను ఎన్ని రోజుల నుంచి ఉంటున్నాను, రేపటితో బాగి సజీవ దహనం అవుతుంది, రేపు అందరికీ దీపావళి అయితే బాగి మాత్రం ఖాళీ బూడిదైపోతుంది, చూస్తూ ఉండు అని మనోహరి ఏదో ప్లాన్ చెప్తుంది. తెల్లవారగానే బాగి తలస్నానం చేసి మంచి శారీ కట్టుకొని అద్దం ముందు నిలబడి ఉంటుంది. అమర్ ఇంకా నిద్రపోతూ ఉండటంతో అదేంటి ఉదయాన్నే లేచే ఈయన ఈరోజు ఇంకా లేవలేదేంటి అని అనుకుంటూ, ఏమండి ఏంటి మీ మిలిటరీ రూల్స్ పక్కన పెట్టేసి ఇంకా నిద్రపోతున్నారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈరోజు పండగ కదా బాగి అని అమర్ అనడంతో, పండగ రోజు కూడా మీరు మిలిటరీ రూల్స్ పాటిస్తారు కదా అని బాగి అంటుంది. ఏమీ లేదు బాగి, ఉదయాన్నే భర్త నిద్రపోతూ ఉంటే భార్య వచ్చి లేపితే ఎలా ఉంటుందని చూడాలనుకున్నాను, అందుకే ఈరోజు లేవలేదని అమర్ చెప్తాడు. మీరేనా ఇలా మాట్లాడుతున్నది అని బాగి షాకింగ్గా అడుగుతూ, సరేలేండి లక్ష్మీ పూజ చేయాలి రండి రెడీ అవుదురు అని బాగి వెళ్తూ ఉంటే ఆగు బాగి అంటూ అమర్ బాగి చేయి పట్టుకొని ఇక బాగి అందాల్ని తదేకంగా చూస్తూ ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారు అని బాగి అడగటంతో, ఎంత మేకప్ వేసినా కూడా ఆడవాళ్ళు అందంగా ఉండరు బాగి, కానీ ఉదయాన్నే తల స్నానం చేసి ఆ నీటి ముత్యాలు తల వెంట్రుకల నుండి కారుతూ ఉంటే ఎంత అందంగా ఉంటారో అని బాగి జుట్టు నుండి రాలుతున్న నీటి ముత్యాలను చూస్తూ అమర్ బాగిని పొగుడుతూ ఉండటంతో బాగి సంతోషపడుతూ ఉంటుంది.